దోమలు ఎక్కువై, అదేవిధంగా ఈగలు ఎక్కువై మనం తినేటువంటి అన్నం మీద కానీ కూరల మీద కానీ, అదేవిధంగా మనం ఉండేటువంటి పరిసరాల్లో మరి దోమలు దోమకాటుకు గురై మరి మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ ఇలాంటి విషజ్వరాలు రావడానికి ఆస్కారం ఉంది. కనుక ఇవి రాకుండా మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదరం వేయకుండా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వచ్చినప్పుడు ట్రాక్టర్ల చెత్త వేయాలి. మరి కేవలం అందరం అనుకొని మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుంటాం తెలియపరచుకుంటూ, నీళ్ళతోటి నీకు వచ్చే రోగాలను చూడు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
నీళ్ళతోటి నీకు వచ్చే రోగాలను చూడు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
కలుషితమైనట్టి నీరు కష్టము కలిగించు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
కలుషితమైనట్టి నీరు కష్టము కలిగించు.
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
నీకు వచ్చే జబ్బుల్లో నూటికి తొంభై శాతం
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
నీవు త్రాగే ఆహా, నీవు త్రాగే ఓహో, నీవు త్రాగే నీళ్ళల్లా నిండే ఉన్నావి.
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
నీళ్ళ నీళ్ళతోటి నీకు వచ్చే రోగాలను చూడు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
వానకాలం వచ్చినప్పుడు వరదలు వారేను,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ మురికి కాల్వ పెంటగడ్డ మునిగి పారేను.
మురికి కాల్వ పెంటగడ్డ మునిగి పారేను,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ చెత్త చెదారముతో చెరువు కుంటల్లో చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ నిండుకొని ఆహా
చెత్తా చేదారముతో చెరువు గుంటల్లో నిండుకొని నీరంతా మలినమైపోవును.
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
నీళ్లతోటి నీకు వచ్చే రోగాలను చూడు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
వ్యవసాయము చేసేటి ఎద్దుల కడిగేవు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
బట్టలు ఉతికి కాడ బర్లను కడిగేవు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ పిల్లల మలమూత్రం పశువుల పేడాతో చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
పసి పిల్లల చెరువుల్లో నీరంతా చెడిపోతున్నది.
అరే చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
అరే నీళ్లతోటి నీకు వచ్చే రోగాలను చూడు,
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ
కలుషితమైనట్టి నీరు కష్టము కలిగించు.
చెల్లెలో చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ.
మరి ఈ విధంగా నీళ్ల ద్వారా ప్రధానంగా నూటికి తొంభై శాతం మరి.